అధికారంలో ఉన్న కాంగ్రెస్ నాయకులు రాజకీయాలాపి అభివృద్ధి చేయండని పరిగి మాజీ ఎమ్మెల్యే మహేష్ రెడ్డి అన్నారు. శనివారం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ నీళ్లు, నిధులు, నియామకాల కోసం తెలంగాణ ఏర్పడిందని, కేసీఆర్ సర్కార్లో అవన్నీ పూర్తి చేశామని అన్నారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు మిగిలిన పనుల కోసం టెండర్ల ప్రక్రియ గత ప్రభుత్వంలో పూర్తి చేశామని తెలిపారు. రాజకీయాలు పక్కన పెట్టి అగ్రిమెంటులు పూర్తి చేసి ప్రాజెక్టును నిర్మించండని, ప్రాజెక్టును పూర్తి చేసి ఆ ప్రాంత రైతులకు సాగునీరు ఇవ్వండని డిమాండ్ చేశారు. రెండు పిల్లర్లు కుంగితే కాళేశ్వరం పనికిరాదని కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దగా చూపిస్తుందని, రెండు పిల్లర్లు వెంటనే పనిచేసి ప్రాజెక్టుపై ఆధారపడ్డ రైతులను ఆదుకోవాలని అన్నారు. కాంగ్రెస్ నాయకులకు అభివృద్ధి చేతకాక రాజకీయ విమర్శలు చేస్తున్నారంటూ విమర్శలు చేశారు. బీఆర్ఎస్ పై కోపంతో రైతులను ఇబ్బంది పెట్టొద్దని, కాంగ్రెస్ హయాంలో ఎన్ని ప్రాజెక్టులు కడతారో చూస్తామని అన్నారు.
తెలంగాణ సాధననే ముఖ్యంగా నీళ్లు, నిధులు, నియామకాల మీదనే దృష్టి సాధించినాం. ఆ తరహాలో నీళ్లు కానీ, నియామకాలు కానీ, నిధులు కానీ అన్నీ కూడా సంపూర్ణంగా ప్రజలకు అందించే విధంగా గడిచిన 10 సంవత్సరాల్లో అప్పటి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పనిచేసిన సంగతి మనం అందరం కూడా చూసినాం. ఏ ఎన్నికలు జరిగినా గతంలో బీఆర్ఎస్ పార్టీకే పట్టం కట్టడం, మరి నిధుల రూపకంలో తెలంగాణ ఒక ధనిక రాష్ట్రంగా వచ్చినటువంటి సంపదను అన్నింటినీ కూడా పేదలకు పంచాలి, సంపద పెంచాలి, పేదలకు పంచాలని దేశంలో లేనటువంటి సంక్షేమాలు అందించడం, గత ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రభుత్వ ఉద్యోగాలు కూడా దాదాపు 2 లక్షల చిల్లర ఉద్యోగాలు ఇవ్వడం, దాంతోపాటు నీళ్లు, సాగునీరు అయితే మీరు చూస్తున్నారు. తెలంగాణ రాకముందు ఏ రకంగా వ్యవసాయం ఉండే, తెలంగాణ వచ్చిన తర్వాత ఏ రకంగా వ్యవసాయం అభివృద్ధి చెందింది మనం అందరం కూడా చూస్తూనే ఉన్నాం. మరి నిన్న మొన్న కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఏదైతే కాళేశ్వరంలో మేడిగడ్డలో ఒక 2-3 పిల్లర్లు కుంగిపోవడం, దాన్ని అలా రాద్ధాంతం చేసి గత ప్రభుత్వం మీద తప్పుడు ప్రచారం చేస్తూ ప్రభుత్వం ఏదో పెద్ద తప్పు చేసింది, కేసీఆర్ పెద్ద తప్పు చేసింది అని ఒకటి నెపం నెట్టి ఇవాళ కావాలని వాళ్ళు దుష్ప్రచారం చేస్తుండ్రు. దాన్ని మరమ్మతులు చేయాలి. మరి అప్పుడు ఉన్నటువంటి కాంట్రాక్టర్ తప్పిదమా, ఎవరు తప్పిదం, దాని మీద ఎంక్వైరీ చేయండి. తప్పకుండా దాన్ని మరి ఖచ్చితంగా యాక్షన్ తీసుకోండి తప్పకుండా. ఇది కావాలని ఇవాళ బీఆర్ఎస్ మీద కోపం ఉంటే ప్రజల మీద చూపించొద్దు, రైతుల మీద చూపించొద్దని కాంగ్రెస్ పార్టీ నాయకులకు మరి విజ్ఞప్తి చేస్తూ, దాంతోపాటు పాలమూరు రంగారెడ్డి, మరి పాలమూరు రంగారెడ్డి కూడా 2015లో ప్రారంభించిన సంగతి మనం అందరూ కూడా తెలుసు. మరి గడిచినటువంటి ఈ 10 సంవత్సరాల్లో, 7 సంవత్సరాల్లో అనేక కేసులు కాంగ్రెస్ నాయకులు ఎన్నో కేసులు వేసారు, మనం అందరం కూడా చూసినాం. కేంద్రం కూడా మరి దానికి పర్మిషన్ ఇవ్వకుండా మరి మనకు అడ్డు తగులుతున్న విషయం మనం అందరం కూడా చూస్తున్నాం. అయినా కూడా ఆ పనులు ఎప్పుడు ఆపకుండా మొన్ననే మనకు అన్ని ట్రిబ్యునల్లో కానీ అన్నిట్లో కూడా కేసులు అయిపోయినాయి. అది అయిపోయిన తెల్లారే గౌరవ ముఖ్యమంత్రి గారు మరి రివ్యూ పెట్టడం, మరి 5 ఏదో రిజర్వాయర్నే కంప్లీట్ చేసిన ఒక లచ్చిందేపల్లి తప్ప ఆ 5 కూడా దాదాపు 70-80% కంప్లీట్ అయినాయి. మరి నిన్ననే ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ శాసనసభ్యులు అందరూ కూడా వెళ్ళడం జరిగింది, వాళ్ళందరూ కూడా చూసిండ్రు. మరి నార్లాపూర్ నుంచి ఉద్దండాపూర్ వరకు అన్నీ కూడా కంప్లీట్ అయినాయి, ఒక కాలువలే పెండింగ్గా ఉన్నాయి. అవి కూడా ఎన్నికల ముందు గౌరవ ముఖ్యమంత్రి గారు, అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అన్నీ కూడా టెండర్లు వేసింది. మరి అవన్నీ కూడా ఇప్పుడు అగ్రిమెంట్ చేసుకొని చేస్తే ఒక 2 సంవత్సరాల్లో రంగారెడ్డి కానీ మహబూబ్నగర్ ఉన్నటువంటి ఏదైతే 12 లక్షల ఎకరాలకు కూడా నీళ్లు వచ్చేది ఉందో అవి తప్పకుండా అయిపోతాయి. మరి దాన్ని కూడా ఇది కావాలని ఏం చేసిండ్రు, 27,000 ఖర్చు పెట్టిండ్రు, ఒక ఎకరకు నీళ్ళు అని చూస్తుండ్రు. మరి నిన్ననే వాళ్ళు చూసి వచ్చిండ్రు. నార్లాపూర్కి వెళ్ళి కూడా మొత్తం టనల్ ద్వారా, అదేవిధంగా కరువైన నుంచి కూడా ఉద్దండపూర్కు దాదాపు 10 కిలోమీటర్ల టనల్ కూడా కంప్లీట్ అయింది. అవన్నీ కూడా చూస్తున్నాం. పంప్ హౌజులు కూడా అన్ని కూడా దాదాపు ఒక 70-80% కంప్లీట్ అయినాయి. సింపుల్ ఒక 20% పనులు మిగిలినాయి. అవి కంప్లీట్ చేసుకొని కాలువలు దవ్వుకుంటే మరి రంగారెడ్డి వికారాబాద్ జిల్లాలో ఉన్నటువంటి కూడా నీళ్లు కూడా వస్తాయి. మరి ఇలా మీరే అధికారంలోకి వచ్చింది, ప్రజలు మీకు పట్టం కట్టింది కదా. ఇప్పుడు దాదాపు పూర్తయినటువంటి ఏదైతే పాలమూరు రంగారెడ్డి ఉన్నదో నాను 15-20% ఉంది, కంప్లీట్ చేయండి. మరి ఉద్దండాపూర్ నుంచి దాదాపు ఉద్దండాపూర్ అనేది మన నియోజకవర్గానికి పరిగికి ఒక 5 కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. ఎన్నికల తర్వాత ప్రజల శ్రేయస్సు కోసం పనిచేయాలి. తప్పకుండా ప్రజలకు ఏం ఇబ్బంది అయినా ప్రతిపక్షం పార్టీగా మేము తప్పకుండా ప్రజల కోసం పనిచేస్తాం. కాబట్టి మీరందరూ కూడా దయచేసి మళ్ళీ ఒకసారి ఆలోచన చేసి పాలమూరు
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.